ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కోసం చేసుకుంటున్నాము preparation.
Same little bit of garlic, green chilies, little bit of onion.
garlic Easy method అండి, చాలా ఈజీ మెథడ్. సంప్రదాయ వంటకాల్లో దీన్ని ఎక్కువగా ఏ డిషెస్లో వాడుతూ ఉంటారు?
మేము గోదావరి జిల్లాలో మేము గుడ్డు పులుసు చేసుకుంటాం. అండ్ డెఫినెట్గా పులావులో వాటిల్లో గుడ్లు వేస్తాం. కోడిగుడ్డు ఉక్కురు ఎనీవే మనకి బాగా అలవాటైంది.
ఓకే, ఎగ్స్ మళ్ళీ సపరేట్గా వేస్తున్నాం. బాయిల్డ్ ఎగ్స్ కాకుండా మళ్ళీ సపరేట్గా ఇక్కడ ఎగ్స్ వేస్తున్నాం.
ఇది కరెక్ట్ అండి, ఎందుకంటే మీరు కరెక్ట్గా ప్రోటీన్, మీరు ఫ్రైడ్ రైస్ తింటా తింటా కూడా మీరు you are increasing the protein content.
ఈ ఎగ్కి సంబంధించిన వంటకాలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఇంకా స్ప్రెడ్ చేయడం కోసం ఇంకా ఏమన్నా మీరు ప్లాన్స్ ఏమన్నా పెట్టుకున్నారా?
డెఫినెట్గానండి. I think నేను ఇందాక సురేష్ గారితో కూడా మాట్లాడుతున్నాను, అదే ఏంటంటే లో కార్బ్, తక్కువ ఉన్న కార్బ్స్ ఉన్న డిషెస్ అన్నీ ఎగ్ యాడ్ చేస్తే అన్నీ కూడా మీకు డెఫినెట్గా వాల్యూ పెరుగుతుంది కాక టేస్ట్ కూడా బాగా పెరుగుతుంది. మీరు ఇండియా బయటకు వెళ్తుంటే ఎప్పుడు మా అక్కడ చపాతీలు చాలా బాగున్నాయి అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళందరూ ఎగ్ యాడ్ చేస్తారండి మా దాంట్లో. ఇప్పుడు మీకు యూరోప్లో కానీ అమెరికాలో కానీ కంపల్సరీ ఎగ్ పౌడర్ ఉంటుంది దాంట్లో.
ఓ ఓకే
సో ప్రోటీన్ కంటెంట్ పెంచితే అందుకనే అవి అంత బాగా వస్తాయి. అది మనకి ఇండియాలోనేమో అది తక్కువ, కానీ వాళ్ళు ఏంటంటే they enhance it by adding egg add చేస్తారు దానికి.
okay,
సో అట్లా కూడా అన్నిట్లో మేము క్రమం క్రమంగా ఎంకరేజ్ చేద్దాం.
red chilli powder,
మీ చైనాలోని జపాన్లో కూడా మీకు నూడిల్స్ అంటే మళ్ళీ ఎగ్స్ ఉంటాయండి దాంట్లో.
okay,
That's how they increase the value of the food అనమాట.
Added little bit of chili powder, cumin, little bit of salt, and a special masala.
అన్ని మసాలాలు add. Okay, And soya.
And we add a little bit of soy sauce to this.
Okay,
And yeah, we just,
ఆ మల్లేశ్వరం ఏరియాలో ఏంటంటే హాస్టల్స్, కాలేజెస్ ఎక్కువ ఉంటాయండి.
ఆహా,
yeah.
So ఇక్కడ ఇవన్నీ మా ఫేవరెట్ అన్నట్టు తొందర తొందరగా తినేస్తా, తక్కువలో
<laughs>
అదే చెప్పారుగా బంకు కొట్టి మరి వెళ్ళి తింటామని చెప్పి సార్.
తక్కువ, cheap
It was very cheap actually, and
ఓహో,
and good quality,
quantity.
and చాలా ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేస్తారు.
taste బాగుండేదంటే ఇది మాకు అన్ని హాస్టల్స్ బయట ఇవన్నీ
ఓకే
So
Maggi noodles, fried rice,
you're almost done.
Okay, ready అయిపోయిందండి Malleswaram egg chilli
Yeah.
fried rice.
fried rice.